జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ ఏడాది హనుమాన్ జయంతి ఎప్పుడు వచ్చింది, అలాగే పూజా విధానానికి సంబంధించిన పూర్తి వివరాలు మరియు శనిదోష నివారణకు హనుమంతుణ్ణి ఏ విధంగా పూజించాలి, అలాగే సింధూర అభిషేకం గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రతి ఏటా చైత్రమాసం పౌర్ణమి తిథిలో హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండున వచ్చింది. పౌర్ణమి తిథి ఏప్రిల్ పన్నెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఏప్రిల్ పదమూడు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. ఈ ప్రకారం ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతిని మనం జరుపుకోవాలి. హనుమాన్ జయంతి నాడు మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమంతుడికి సింధూరాన్ని, ఎర్రటి పూలను, తులసీ దళాలను సమర్పించాలి. అలాగే ఈ రోజున హనుమంతునికి సింధూరంతో అభిషేకం చేస్తే గ్రహబాధలన్నీ తొలగిపోతాయి. మన ఛానల్లో ఆల్రెడీ సింధూర అభిషేకం ఎలా చేయాలో వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడాలి అనుకుంటే వారి కోసం లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. హనుమాన్ జయంతి నాడు తమలపాకుల దండ సమర్పిస్తే మంచిది. అలాగే ఈరోజు ప్రసాదంగా శనగలు, బూందీ లడ్డు, పరమాన్నం, అప్పాలు, వడలు వంటివి చేసి స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు శ్రీ ఆంజనేయ దండకం, శ్రీ ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం, అలాగే HanumanChalisa, సుందరకాండ ఇవన్నీ పారాయణ చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. హనుమాన్ జయంతి నాడు శనిదోష నివారణ కోసం హనుమంతుణ్ణి పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఒక పురాణ కథ ప్రకారం శనిదేవుడు హనుమంతుడి భక్తికి ముగ్ధుడై హనుమంతుడిని చూసిన వారికి తాను దోషాలు కలిగించబోనని వరమిచ్చాడు. అందుకే శనిదోషం ఉన్నవారు హనుమంతునికి పూజ చేస్తే శనిగ్రహ శాంతి కలుగుతుంది. శనిదోష నివారణ కోసం వీడియోలో చూపిస్తున్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శనిగ్రహ దోషం నశిస్తుంది. అలాగే మీరందరూ చదువుకోవడానికి వీలుగా శ్రీ ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రం మరియు HanumanChalisa డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియో పాస్ చేసి మీరు అది చదువుకోవచ్చు. ఇంతటి శక్తివంతమైన హనుమాన్ జయంతి నాడు ఆ ఆంజనేయ స్వామిని మీరందరూ కూడా పూజించి ఆయన ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.